గురువుగారు, ఈ దేవి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు? ఏ ఏ నైవేద్యాలు పెట్టుకోవాలి?
మనం సాధారణంగా దేవి నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు చేస్తాం. ఈ సంవత్సరం పది రోజులు వచ్చింది కాబట్టి పదకొండో రోజు కామన్ అందరికీ దసరా పండుగ మనము రాజరాజేశ్వరి దేవిని చేస్తాము. ఈ పదో రోజున దుర్గాదేవికి చేస్తున్నాం. ఇప్పుడు మనం తొమ్మిదో రోజున దుర్గాదేవికి చేస్తున్నాం. దుర్గా అష్టమి అంటాం. ఈ నవరాత్రుల్లో మనం తొమ్మిది రోజులు కనుక మనం పూజ చేయలేకపోతే లాస్ట్ మూడు రోజులు చేస్తే చాలు అనమాట. మూలా నక్షత్రం, దుర్గాష్టమి, మహిషాసురమర్దిని ఈ మూడిట్లో పూజ చేస్తే చాలు. ఒకవేళ ఈ మూడు కూడా కుదరని పక్షంలో దుర్గాష్టమి రోజున చేసుకుంటే సరిపోద్ది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఎప్పుడూ రోజు వెళితే దర్శనం వస్తూ ఉంటుంది అమ్మవారు. ఎలా ఇస్తుంది చెప్పు? బెజవాడ దుర్గమ్మకి మామూలు దుర్గలకి తేడా ఏంటి చెప్పు? అమ్మవారికి పసుపు రాసేస్తారు శుభ్రంగా. అసలు దగదగ దగదగ నిజస్వరూపం కదా అమ్మవారిది. ఆమె సాక్షాత్తు వెలిసిన దేవత, స్వయంభూ సాక్షాత్తు పార్వతీదేవి ఇంద్రకీలాద్రి నివాసినిగా ఆమె వెలిసింది కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణైనటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనకదుర్గ వెలిసింది కాబట్టి గుండ్రండి ఫేసు, పసుపు రాసేసుకొని ఎంత పా చక్కగా రూపాయి బిళ్ళ బొట్టు పెట్టుకొని, కళ్ళు మన కరుణను కురిపిస్తూ కళ్ళు కాటుకతో మనల్నే చూస్తున్నట్టుగా, అమృత కటాక్షంతో మనల్ని చూస్తున్నట్టుగా, మెడలో మంగళసూత్రం, పెద్ద పెద్ద మంగళసూత్రాలు ఉంటాయి, ఎర్రని చీర కట్టుకొని త్రిశూలం పట్టుకొని బంగారపు ఛాయతో మెరిసిపోతూ ఉంటుంది. బంగారు ఆభరణాలు కూడా అమ్మవారికి వేస్తారు అక్కడ ఆ దుర్గమ్మ గుళ్ళో, అంత అందంగా ఉంటుంది. అటువంటి అమ్మవారిని ఏ విధమైన డెకరేషన్లు చేయకుండా, గాయత్రి బాలాత్రిపుర సుందరి అలాగే ఏం చేయకుండా ఈ రోజున మాత్రం నిజ దుర్గా అంటాం, నిజ దర్శనం అంటాం. అంటే రోజు బెజవాడ వెళ్తే మనం ఎప్పుడు వెళ్ళినా సరే ఏ దర్శనంతో మనం అమ్మవారు కనబడుతుందో ఆ దుర్గాదేవి యొక్క దర్శనం చేసుకుంటాం. కాబట్టి నవరాత్రులకి మనం జనం అంతా కూడా ఎగబడతారు దుర్గాష్టమి రోజున. ఆయుధ పూజలు అవన్నీ మర్నాడు చేస్తారు. దుర్గాష్టమి రోజున ఏం చేస్తామంటే మనకు గుమ్మడికాయలతో, గుమ్మడికాయల రేట్ ఎంతో తెలుసా? ఒక్క కాయ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అమ్మేస్తుంది సూర్య గుమ్మడికాయలు, అంత డిమాండ్ బెజవాడలో. సో ఆ అమ్మవారికి ఆ గుమ్మడికాయలతో పూజ చేస్తాం. కుష్మాండ రూపం కాబట్టి కుష్మాండ అంటే గుమ్మడికాయ. ఆ అమ్మవారికి మనము చక్కగా ఈ యొక్క గుమ్మడికాయ హారతి ఇవన్నీ ఇస్తాం కాబట్టి యజమాని యొక్క శ్రేయస్సును కోరతాయి గుమ్మడికాయలు. అందుకని అమ్మవారి శత్రు నాశిని కాబట్టి అమ్మవారికి దుర్గాష్టమి రోజున చేస్తాం. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాధిభిరావృతాం మయూకై అహమిచ్చే విభావయే భవానీ. ఇదే కనకదుర్గమ్మ తల్లి తుల్జాపుర తుల్జాపూర్లో భవానీ తుల్జా భవానీగా ఛత్రపతి శివాజీకి భవానీ మాతగా వీరఖడ్గాన్ని ఇచ్చింది, ప్రసాదించింది. ఇదే శ్రీశైలంలో కూడా పెడతారు. కృష్ణదేవరాయలు మరి మన దుర్గమ్మనే పూజ చేస్తాడు. కాబట్టి అటువంటి దుర్గమ్మ తల్లిని ఎలా అర్చించాలో మన గురువుగారు చెప్తారు.
నిజ దర్శనమీయుమమ్మో దుర్గమ్మ, తల్లి బెజవాడలో ఉన్నావమ్మో దుర్గమ్మ, విజయవాడలో వెలసిన దుర్గమ్మో మమ్మ కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. అమ్మో విజయవాడలో వెలసిన దుర్గమ్మో మమ్ము కరుణించి కాపాడమ్మో దుర్గమ్మో. ఓం దుర్గమ్మో దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ, కరుణించమ్మో అమ్మో కాపాడమ్మో దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. కనక దుర్గమ్మ కావు మమ్మ దుర్గమ్మో, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. కనక దుర్గమ్మో కావు మమ్మ దుర్గమ్మో, విజయవాడలో వెలసిన దుర్గమ్మ మమ్ము కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. ఓం దుర్గమ్మో దుర్గమ్మో బెజవాడ దుర్గమ్మ, కరుణించమ్మా కాపాడమ్మో, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. కనక దుర్గమ్మ కావు మమ్మ దుర్గమ్మో. అమ్మో విజయవాడలో వెలసిన దుర్గమ్మ మమ్ము కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఇది దుర్గమ్మ తల్లి. పోతనామాత్యుల వారు ఏం రాస్తారు? అమ్మలగన్న యమ్మ ముగురమ్మల ములపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, వేల్పుటమ్మల మనంబల నుండెడి దుర్గ మాయమ్మ కృపాబ్ది నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని రాస్తారు. అటువంటి హేమదుర్గగా, బంగారపు ఛాయతో కనక దుర్గగా ఇంద్రకీలాద్రి పర్వతం పైన వెలిసినటువంటి ఆ కనకదుర్గాదేవి దర్శనం మనము బెజవాడ కనకదుర్గమ్మ దర్శనం ఒక్కసారి చేసుకుంటే చాలు, మోక్షం వస్తుంది. అలాగని అందరూ దసరా రోజున వెళ్తే పచ్చడి పచ్చడైపోతారు, ఫుల్ జనం ఉంటారు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు వీళ్ళందరూ కూడా తొక్కేసుకుంటారు, బేభత్సంగా ఉంటారు జనం. కాబట్టి ఆ రోజునే వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ప్రతిరోజు కూడా దర్శనమిస్తుంది దుర్గాదేవిగా. ఏ రోజు చేసుకున్నా సేమ్ ఫలితం. దసరా టైంలో చేసుకుంటే ఏదో స్పెషల్గా వస్తుందని వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు. ఈ రకంగా ఆ దుర్గాదేవి యొక్క పూజ, హోమమాలు, జపాలు, చండీ హోమాలు, స్తోత్రాలు, దుర్గా మంత్రాలు, ఓం దుర్గా ఏ నమః అన్న మంత్రాలు ఇవన్నీ చేస్తే శత్రుపీడ పోతుంది, శత్రు బాధ పోతుంది. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. దుర్గతుల్ని, చెడ్డ గతుల్ని, మనకున్నటువంటి చెడ్డ పరిస్థితుల్ని మార్చేసి మంచి సద్గతుల్ని మనకు చూపించి మనల్ని ఉద్ధరింపజేస్తుందమ్మ కనకదుర్గమ్మ తల్లి.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.